హలో అండి అందరికీ, welcome back to our channel. మీ గోదావరి అమ్మాయి పద్దు. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరంతా ఎలా ఉన్నారు అండి? ఏం చేస్తున్నారు ఏంటి అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చి ఒక మంచి ఆకుకూర రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నా. మనం ఆకుకూరలు ఎక్కువగానే తింటూ ఉండాలి, మేము కూడా ఎక్కువగానే తింటూ ఉంటాము. దాంట్లో మనం ఎప్పుడూ ఒకే రొటీన్గా తినకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క రొటీన్ మార్చుకుంటూ కూడా మనం తినచ్చండి. ఎంతో ఎంతో టేస్టీగా కూడా చేసుకొని మనం ఇంట్లో పెట్టొచ్చు. సో నేను అలాగే అన్ని ఆకుకూరలు తీసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఆకుకూరలు ఎక్కువగానే వాడతాం. మన ప్రీవియస్ వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు కదండి, వ్లాగ్స్లో కూడా. సో అలా ఒక ఆకుకూర రెసిపీ చూపిస్తున్నా. ఇది పాలకూర. పాలకూరతో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నా. దీని పేరు వచ్చి పాలకూర ఉల్లికారం అండి. దీనికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. నేను 2 కట్టలు తీసుకున్నా కదా. ఆ ఆకుకూరకి మనకి 3 ఉల్లిపాయలు అనేవి సరిపోతాయి. వీటిని ఇలాగా శుభ్రంగా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కోసి ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నా. మిక్సీ జార్లో తీసుకున్నాక దీంట్లో కారం అండి, ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నా. అలాగే 1 స్పూన్ వచ్చి ఉప్పు వేసుకుంటున్నా, అంటే రుచికి సరిపడా ఉప్పు అండి. తర్వాత ఒక వెల్లుల్లి ఇలాగా రెబ్బలు తీసేసి వేస్తున్నా. ఇది ఉల్లికారం కదండి, వెల్లుల్లిపై ఖచ్చితంగా వేసుకోవాలి. అండ్ అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఇది బాగా గ్రైండ్ చేసేసుకోండి. మిక్సీ చేసేసుకున్న పర్లేదు, దంచుకున్న పర్వాలేదు. నేను మిక్సీ పట్టాను. మనకు ఉల్లికారం అయితే రెడీ అయిందండి. ఇంకా మనం కర్రీ అయితే కుక్ చేసేసుకోవటమే, ఒక బరకగా చేసుకోవాలండి. సో ఇక కర్రీ చేసేసుకుందాం వచ్చేయండి. ఒక స్టవ్ అయితే వెలిగించుకొని ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకుంటున్నా. ఆకుకూర కదండి, కొంచెం వెడల్పాటి గిన్నె ఉంటే బాగుంటుంది. దాంట్లో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నా. ఒక అర టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం అంటే కొంచెం, అంటే ఆకుకూర కదండి, మనం కరివేపాకు తక్కువ వేసుకున్న పర్లేదు, ఎక్కువ వేసుకున్న పర్వాలేదు. ఒక 2 ఎండుమిర్చి ఇలా వేసుకొని ఇవి కాస్తంత బాగా దోరగా వేగనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ కర్రీ వచ్చి మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఆ హై ఫ్లేమ్లో అయితే చేసుకోవటానికి అవ్వదు. ఇలా మనకి పోపంతా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం దీంట్లో వేసేస్తున్నా. మేము వాడుతున్న ఆయిల్ వచ్చి గానుగ ఆయిల్ అండి, ఎప్పుడు ఇదే వాడతాం. అందుకే కాస్తంత అందులో కాస్తంత పోపు వేసేసరికి పైకి నొరుగొస్తుందండి. సో ఈ ఉల్లికారం అంతా కూడా ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఎక్కడికక్కడ మాడకుండా, అంచులకి అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండండి. ఉల్లికారం ఎంత బాగా వేగితే మనకి కర్రీ అనేది అంత బాగుంటుందండి. పాలకూర పప్పు, పాలకూర ఫ్రై, అలాగే పాలకూర ఉల్లికారం, ఇలా రెసిపీస్ని మనం మార్చుకుంటూ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. అండ్ అలాగే హార్ట్ పేషెంట్కి చాలా వరకు ఈ కర్రీ చేసి పెడుతూ ఉంటారు. సో ఇలా ఉల్లికారం అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేటట్లుగా బాగా కర్రీ ఫ్రై చేసుకున్నానండి. చూడండి, ఎర్రగా కలర్ అనేది చేంజ్ అయింది, ఆయిల్ వదిలేస్తుంది చూసారా. సో ఇక పాలకూర ఇలా సన్నగా తరిగి పెట్టేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత 2 కట్టల పాలకూర కూడా నేను ఇందులో వేసేసుకున్నానండి. ఇందులో వేసేసుకొని చక్కగా మనం గరిటె పెట్టి అలా కిందకి అట్లు ఇటు తిప్పుకుంటూ ఒక గిన్నె సపోర్ట్కి పట్టుకొని తిప్పుకుంటూ ఉండండి. పాలకూర ఉల్లికారం అంత బాగా మిక్స్ అయిపోయేలాగా. మనకి ఉల్లికారం కుక్ అవటానికి ఎంత టైం పట్టిందో పాలకూర కుక్ అవటానికి కూడా అంతే టైం పడుతుందండి. యాజ్ it is ఒకటే టైం పడుతుంది. చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలకి ఎక్కువగా చేసి పెట్టండి. అండ్ అలాగే బాలింతలకి ఎక్కువ పెట్టండి, పాలు పడతాయి. ఇలా మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుతూ మూత పెట్టి అట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉల్లికారం అంతా కాడ ఆ ఆకుకూరకు పట్టేలాగా బాగా మగ్గించండి. ఈ కర్రీ ఎంత బాగా మనం లో ఫ్లేమ్లో మగ్గిస్తే అంత బాగా ఉంటుందండి టేస్ట్. మధ్యలో సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సో చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత కర్రీ అంతా మనకి ఇలా దగ్గర పడిపోయింది అనమాట. కర్రీ చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అన్ని ఆకుకూరలు తినాలండి, అందులో ఈ పాలకూర అనేది ఇంకా ఎక్కువగా తినాలి. అండ్ అలాగే బాలింతలకు ఎక్కువగా పెట్టవలసిన ఒక మంచి ఆకుకూర. అలా దగ్గర పడిన తర్వాత దింపేసి వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినేయటమే. చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చూపించిన ఈ యొక్క సింపుల్ ప్రాసెస్ మీకు చాలా తేలిగ్గా ఉంటుంది. సో అదనమాట ఇవాళ వచ్చి మన రెసిపీ. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఈ పాలకూర ఉల్లికారం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తే అంతవరకు అందరికీ బాయ్ అండి.